నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 8వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏమిటో చూద్దాం. యథా బుద్ధి సుక్తౌ రజతమితి కాచాస్మాని మణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసిచన మత్వా పశుపతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. యదా బుద్ధి సుప్తౌ రజతమితి కాచాస్మాణి మణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తదా దేవ భ్రాంత్యా భజతి భవధన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే అంటూ మనకి వచ్చినట్లుగా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి భావము, వీటిలో ఉన్న పదాలకి అర్థాలు ఏంటో తెలుసుకుందాం. సుక్తౌ అంటే ముత్యపు చిప్ప, రజతం అంటే వెండి, కాచాస్మాని అంటే గాజు ముక్క, మణి అంటే మాణిక్యం, జలే పైష్టే అంటే నీరు కలిపిన పిండి, మృగతృష్ణ అంటే ఎండమావులు, క్షీరం అంటే పాలు, సలిలము అంటే జలం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు మహాదేవుడైన పరమశివుని కాదని దేవభ్రాంతితోటి ఇతర దేవతలను సేవించడం వంటిది దూరపకుండలు నునుపు అన్నట్లుగా, అలాగే మెరిసేదంతా బంగారం కాదు అనే భావనని తెలియజేస్తున్నారు. ఓ మహాదేవా పశుపతి, మందబుద్ధి కలిగిన మానవులు ముత్యపు చిప్పను చూసి వెండనుకుంటున్నారు, గాజు పూసలను చూసి మణులు అనుకుంటున్నారు, అలాగే పిండి కలిపిన నీటిని చూసి పాలనుకుంటున్నారు, ఎండమావులను చూసి నీరు అనుకుంటున్నారు. తన బుద్ధి యందు భ్రాంతి పడినట్లుగా దేవదేవుడైన నిన్ను మనసులో తలపెట్టక నీకంటే అన్యదేవుళ్ళని భ్రమించి సేవిస్తున్నారు. ఇలా మందబుద్ధితోటి అన్యదేవతలని సేవిస్తుంటే ఎలా ఉందో తెలుసా? మెరిసేదంతా బంగారం కాదు అన్నట్లుగా ఉంది. అలా అనుకుని బంగారం అనుకుని వాళ్ళు మోసపోతున్నారు. అసలు వస్తువు అనేది తెలిస్తేనే కదా మనం చూసే వస్తువు నిజమా కాదా అనే విషయం తెలుస్తుంది. అసలు స్వరూపం తెలిస్తేనే కదా అది ఏమిటి అన్నది మనకి గ్రహించగలుగుతాము. ఈ విషయం తెలియక మూడులైన ఈ జనులందరూ భ్రమలో మునిగిపోతున్నారు. పరమశివ, ఈశ్వరుడు మహాదేవుడు, దేవతలకే దేవుడు, దేవతా సార్వభౌముడు. అహంకారంతో బతుకుతున్న పశువులకు పశుపతి ఆయన. ఈ జగత్తుని సృష్టించిన వాడే పరమశివుడు. మనల్ని రక్షించేవాడు ఆయనే. శివుడు సర్వార్థ ప్రదాత, భోళాశంకరుడు. తన భక్తులకు ఏ కష్టమూ రాకుండా అనుక్షణము తపన పడే పార్వతీ పరమేశ్వరులు ఈ జగత్తంతటికీ వారే కదా తల్లిదండ్రులు. అటువంటి పార్వతీ పరమేశ్వరులను కాదని అన్యదేవతలని పూజించడం ఏమాత్రం సమంజసము?
మందబుద్ధి కలిగిన వాడు కాబట్టే మానవుడు దేవతలు అనే భ్రాంతితోటి ఇతరులను పూజిస్తున్నాడు. మహాదేవుడు పశుపతి అయిన ఈశ్వరుణ్ణి మనసులో తలుచుకోకుండా ఇతరులను దైవాలుగా భావించడం అన్నది కేవలం భ్రాంతి మాత్రమే. మహాదేవుడంటే దేవతలందరికంటే పై స్థాయిలో ఉన్నవాడు. ఆయన నక్షత్రాలయందు సూర్యుడు వంటివాడు. సూర్యుడు లోకాలకు వెలుగును ప్రసాదిస్తుంటే అది కాదని మినుకు మినుకుమంటూ ఉండే గుడ్డి దీపాన్ని పట్టుకుని ఎవరైనా వస్తువులను వెతుక్కుంటారా? అవివేకులు మాత్రమే ఆ పని చేస్తారు. అలాగే మహాదేవుడైన ఈశ్వరుణ్ణి దైవంగా పాలకుడిగా గుర్తించకుండా భ్రాంతితోటి అన్యదేవతలు వెంటపడేవారు కూడా అటువంటి మందబుద్ధులే అని శంకరాచార్యుల వారు ఇందులో తెలియజేస్తున్నారు. పరమశివుడి వల్లే కదా తారకాసుర సంహారం జరిగింది. అలాగే క్షీరసాగర మథనం చేసేటప్పుడు వచ్చిన ఆహాలాహలాన్ని కూడా మింగింది ఆ పరమశివుడే కదా. ఈ విశ్వమంతా తన కనుసన్నల్లో నడిపించేవాడే ఆ పరమశివుడు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఇక వస్తువు యొక్క తత్వాన్ని తెలిసిన జ్ఞానిని వదిలి అజ్ఞానం వెంట పరుగులు తీస్తూ నిజం ఏదో తెలుసుకోకపోవడమే మూర్ఖత్వం. అందుకే అంటారు, పరుగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మేలు అని. ఈ విధంగా దేవతలుగా పూజింపబడే వాళ్ళందరూ ఎల్లప్పుడూ రక్షించే దేవతలు కాదు. కేవలం పరమాత్మ అయిన ఆ పరమేశ్వరుడు మాత్రమే జనన మరణాలకు అతీతమైన వాడు. అందుకనే శివుని కన్నా మిగతా దేవతల ఆరాధన దేవభ్రాంతి వంటిది. అది ఎలాంటిదంటే అందని ద్రాక్ష పుల్లన అనే విధంగా. ఈ విధంగా దేవభ్రాంతితో ఉండేవారు కళ్ళుండి గుడ్డివారు అనడానికి ఈ మందబుద్ధి కలిగిన వారే నిదర్శనం అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. అంటే ఆ పరమశివుని కాదని అన్యదేవతలని పూజించడం వల్ల వారు దేవభ్రాంతికి లోనవుతున్నారని, మోక్షాన్ని ఇచ్చేది ఆ పరమశివుడేనని, అందువల్ల మనము అందరము ఆ పరమశివుణ్ణి ధ్యానించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. మనమందరము కూడా మెరిసేదంతా బంగారం కాదు అని గ్రహించి ఆ పరమశివుణ్ణి పూజించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. ఆదిశంకరాచార్యుల వారు చెప్పినట్టు దేవభ్రాంతికి లోనవ్వకుండా మనమందరము ఆ పరమశివుని యొక్క కనుసన్నల్లో ఉండి మన అందరి జీవితాల్ని సుఖ సంతోషాలతో గడుపుదాం.